అని అంతమందికి చెప్తామని ఇప్పుడు నా మీద ఒకరు చెప్పారండి, ఏమండి నాతో ఫేస్ టు ఫేస్ వస్తారు, నన్ను ప్రేమించిన వాళ్ళు అక్క మీ గురించి ఇలా అనుకుంటుంటే లేదమ్మా చెల్లి అని చెప్తాను. లేదక్క మీ గురించి అలా అంతమంది అనుకుంటున్నారంటే నేను ఇంటింటికి పరిగెట్టుకుని ఎలా వెళ్ళగలను? ఏమండి ఆలోచించండి. కాబట్టి మనం చెప్తున్న చాడీల ప్రభావం అంతలంతలుగా వ్యాపించిపోతుంది. కాబట్టి అదొకటి జ్ఞాపకం చేసుకోవాలి. రెండోది ఏంటంటే, రెండు నష్టాల గురించి చెప్తున్నాను, వేరు చేయబడుతుంది చాడీల వల్ల. రెండోది సామెతలు పద్దెనిమిది ఎనిమిది, కొండిగాని మాటలు రుచిగల భోజ్యములు, అవి లోకడుపులోకి దిగిపోను. ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ ఒక మాట ఉంది, వూండ్స్ అని ఉందండి కదండి. లోపల లోకడుపులోకి దిగిపోతుంది. ఎట్లాగంటే వూండ్స్ చేస్తుంది. చాడీలు చెప్పడం వల్ల శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా కూడా మనకు గాయాలు అవుతాయి. అవుతాయి లేదా? ఎవరైతే చాడీలకు గురైన వాళ్ళ సిస్టర్స్ ఈ మధ్యలో ఉన్నట్టు ఉన్నట్టయితే మరి దేవుడు చెప్తున్నాడు, మీరు వెల చెల్లించడం ద్వారా, మీరు కన్నీరు కార్చడం వల్ల, ఇందాక మీరు ప్రిజన్ లాగా ఉండడం, తరుము పడడం ద్వారా, లేకపోతే చచ్చిపోయేంత సిలువ వేసినట్టుగా మీకు అనిపించినప్పుడు కూడా అది మీరు కొంతకాలం బేర్ చేస్తే ఆ బేర్ చేసిన దాని మంచి మంచి ఫ్రూట్ డెఫినెట్గా వస్తుంది. పరలోకం నుంచి దేవుడి నుంచి మీరు పొందుకుంటారు. అంతేకాదు ఏ మనుషులు అయితే చేస్తారో వాళ్ళ ముందు దేవుడు మిమ్మల్ని తల ఎత్తువారుగా చేస్తాడు. దేవుడు నా జీవితంలో అలా చేశాడు. ఇవి రియల్ ప్రియులారా, ప్రాక్టికల్గా దేవుడు ఆ దారి గుండా మనల్ని తీసుకుని వెళ్ళి నేర్పించిన విషయాలు. కాబట్టి అట్టి రీతిగా చేస్తారు. తర్వాత ఇవి లోకడుపులోకి దిగిపోతే అనే మాటకి చెప్తున్నాను. హైదరాబాద్ నుంచి ఒక సిస్టర్ అక్క, ఒక చెల్లి ఫోన్ చేసింది. ఈ నాలుక నరకాగ్ని గురించి నేను మాట్లాడినప్పుడు హైదరాబాద్ నుంచి ఒక చెల్లి ఫోన్ చేసింది. ఎంత భయంకర తెలుసా, ఎందుకు సంఘానికి ఇది అవసరం అంటే చెప్తున్నాను. ఆమె ఫోన్ చేస్తే ఆమె చెప్తుంది, పది సంవత్సరాలు అయింది ఒక సంఘంలో ఉంది. ఆ చెల్లి ఏం చేసిందంటే, ఆమె గతంలో ఈ సంఘానికి వచ్చిన ఐదు సంవత్సరాల తర్వాత ఆమె ఒక పాపంలో ఉంది. తర్వాత పాప నుంచి బయటకు వచ్చి ఆమె హిందూ కన్వర్ట్ ఆ సంఘంలో ఉంది. సంఘంలో ఉన్న తర్వాత పాపాన్ని దేవుడైతే క్షమించాడు, కానీ ఎవరు క్షమించలేదండి? మనుషులు కాదండి, మనుషులైతే లోకస్తులు కాదు, ఎవరు? సంఘము. ఆ మాట ఎత్తాలి మనం కదండి. సంఘము క్షమించలేదు. సంఘంలో ఎవరు ఉంటారండి? సహోదరి సహోదరు. కాబట్టి క్షమించలేదు. అందుకే జాబ్ కూడా ఫోన్ చేశారటండి పని కట్టి. ఎవరు ఎవరండి? మళ్ళీ చెప్పాలి, సంఘస్థులు. సంఘాల సంఘంలో సహ మరి ముఖ్యంగా సహోదరులే అయి ఉంటారు కదండి. ఫోన్ ఆ అక్క అమ్మాయి చెప్పి ఫోన్ చేసి, అక్క నాకు చచ్చిపోవాలని. ఏమైందండి? లో కడుపులోకి దిగిపోయి ఊర్స్ ఎంతవరకు చేస్తాయంటే ఆత్మహత్య చేసుకోవాలనేంత వస్తుందండి, మనకి తెలియదు. ఆ పడిన వాళ్ళకి తెలుస్తాయి మాటలు. ఇంకో పాయింట్ చెప్తున్నాను, చాడీల వల్ల ఇతరులకే కాదు ఇంకెవరికి నష్టాలు తెలుసా అండి? ఎవరికండి? మనకి. మన విషయంలో చాలా ఎక్కువ. నేను అదే అన్నాను, ఏ చాడీలు చెప్పి నువ్వు వాళ్ళ బాధలు పడినా వాళ్ళ మటుకు దేవుడు ఎప్పుడు విడిచిపె విడిచిపెట్టడు. చాడీలు చాడీలు చెప్పడం వల్ల మనకు కలిగే నష్టాలు ఫస్ట్ ఆఫ్ ఆల్ కీర్తనలు పదిహేను ఒకటి మూడులో ఉంది. ఏంటి తెలుసండి ఫస్ట్ పాయింట్? దేవుని స్థానము, దేవుని సన్నిధిలో నీకు స్థానము లేదు. దేవుని సన్నిధిలో నీకు స్థానం. నువ్వు అనుకోవచ్చు నేను దేవుని సన్నిధికి వచ్చాను, నేను అన్ని చేస్తున్నాను, దేవుడు నన్ను దర్శిస్తున్నాడు, దేవుడి సన్నిధి నువ్వు అనిపిస్తు అనుభవిస్తున్నానని. నో, ఎందుకంటే అది వాక్యానుసారము కాదు. కాబట్టి దేవుని వాక్యం ఉంది, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడు ఎవరు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగినవాడు. అంటే గాడ్స్ ప్రెజెన్స్లో ఎవరు ఉండగలరు? ఆయనతో ఎవరు ఫెలోషిప్ చేయగలరు అంటే అక్కడే ఉంది. అట్టివాడు నాలుకతో కొండ కొండెములాడాడు. ఎవరు? ఎవరైతే గాడ్స్ ప్రెజెన్స్లో ఉంటారో, ఉండాలనుకుంటారో. మేము ఉండమనుకుంటే మానేయండి అని అంటున్నాడు దేవుడు. అంతేకాదు తన చెలికానికి కీడు చేయడు. ఈ దేనివల్ల కీడండి? మనం మంచిగా మాట్లాడితే ఎందుకు కీడు ఉంటుంది? సంథింగ్ రాంగ్ కదండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత రెండోది, నీ ప్రార్థన వినడు. ఏ గాడ్స్ ప్రెజెన్స్లోకి వెళ్ళిపోయి నీకు నువ్వు ఎవరికి ప్రార్థన చేయగలవు? నువ్వు చేసిన అది టాప్ కూడా బయటికి వెళ్ళి బయటికి వెళ్ళదు. అదే చెప్తున్నాడు కీర్తన పదహారు ఒకటి మూడులో ఉంది. ఏముందో తెలుసా అండి? యెహోవా నా ప్రార్థనకు చెవియొగ్గుము. దావీదు చెప్తున్నాడు. ఆయన పరిశీలన చేసుకోవడంలో పరిశీలన చేసుకోవడంలోను ప్రత్యేకించుకోవడంలో ప్రతిష్ఠించుకోవడంలో ఆయన గొప్ప ఘనుడు. ఎవరు? భక్తుడైన దావీదు. ఆయన అంటున్నాడు, యెహోవా నా ప్రార్థనకు చెవియొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు, నోటి మాటల చేత నేను అతిక్రమింపను. ఎంత చక్కగా చెప్తున్నాడు. ప్రార్థన వినబడాలంటే ఇది ఉండాలండి కండిషన్. ఇట్లాంటి క్లెన్సింగ్తోని, ఇట్లాంటి ప్రెజెన్స్తో, ఇట్లా గాడ్స్ ఫియర్తో మనం వెళ్తేనే మన ప్రార్థన వింటాడు. ఆషామాషికి వెళ్తాం, ఒక ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాం కదండి. కనిపించినంత మాత్రాన దేవుడు అక్కడ లేడని కాదు, నీతో మాట్లాడడానికి కాదు, నీతో సహవాసం చేయడానికి కాదు. బైబిల్లో మనకి అన్ని క్లియర్గా రాయించాడు. దాని ప్రకారం మనం ఫాలో అవ్వకపోతే చాలా మిస్ అవుతాం. కాబట్టి చాడీలు చెప్పేవారికి దేవుని సన్నిధి లేదండి. చాడీలు చెప్పేవారికి వారి ప్రార్థన దేవుడు వినడు. ఇంకో పాయింట్ చెప్తాను చూడండి. నీ అక్కడ ఇంకోటి ఏంటంటే, మనం బ్రతుకు దినములలో ఆయన మేలులు పొందుకోలేము, ఆయన ఆశీర్వాదాలు అందుకోలేము. చాడీలు చెప్పిన వారి సంగతి చెప్తున్నాడు దేవుడు. ఏమని చెప్తున్నాడు తెలుసా? మనం బ్రతికే దినాలు మహాబాధ. ఎంతకాలం బతుకుతామండి, ఎంతకాలం బతుకుతాం ఆలోచించండి. బ్రతుకు దినములైనా సరే నేను ఎప్పుడు పరిశీలన చేసుకుంటాను, ఎంతకాలం బతుకుతాం. ఒక్కొక్క దేశానికి దేవుడు తీర్పు తీరుస్తున్నాడు. ఎప్పుడు ఏది ఏ దేశం మీదకి ఎలాగ ఏమొస్తుందో తెలియదు. మన జీవితాలు అన్సర్టనిటీలో ఉన్నాం. అంతేకాదు ప్రభు కూడా రాకడ కూడా అంత ఖచ్చితంగా వస్తానని ప్రభు చెప్తున్నాడు ప్రవచనాలు. మరి దీన్ని బట్టి ప్రభు ఎంతకాలం బ్రతుకుంటాం, ఏది శాశ్వతం కాదు. ఆ బ్రతికిన బ్రతుకులో కూడా క్షేమము, దీవెన, ఆదరణ, మరి దేవుని సన్నిధిని మనం అనిపించుకుంటే ఎందుకంటే ఆ జీవితం ఆ జీవించిన వేస్ట్. నేను ప్రభులోకి వచ్చింది ఇరవై సంవత్సరాలు. అవే విలువైనవి, అవే లెక్కింపదగినవి, అవే క్షేమకరమైనవి, అవే దీవెనకరమైనవి, అవే దేవుని మహిమపరిచేవి. యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది. ముప్పై నాలుగు పన్నెండు పదమూడు. బ్రతుక గోడు బ్రతుక గోరు వాడు ఎవడైనా ఉన్నాడా? ఎవరికి ఉండదండి లాంగ్ లైఫ్? అందరికీ ఇష్టమే, అందరికీ లాంగ్ లైఫ్ ఇష్టమే. ఆరోగ్యంగా ఉండాలి, మళ్ళీ మంచం మీద ఉండకూడదు కదండి. మంచి ఆరోగ్యంగా కలకాలం తిరుగుతూ తింటూ మన ఇష్టానుసారంగా జీవించాలి. మళ్ళీ దేవుడి కొరకు కూడా జీవించడం కదా, ఎందుకు ఇవ్వాలండి లైఫ్ అడుగుతున్నాడు దేవుడు. సరే, బ్రతుకు మేలు నొందుచు అనేక దినములు. అదే మనం బ్రతికామంటే మేలు ఉండాలి. ఎవరికి? దేవునికి మహిమ ఉండాలి, మనకి క్షేమం ఉండాలి, ఇతరులకి దీవెన ఉండాలి. హల్లెలూయా. నేను ఎప్పుడు ఆ స్టేట్మెంట్ వదులుతాను, మనం బ్రతికామంటే మనం ఒకరోజే బతుకుతామండి, ఇవాళ బతుకుతామంటే రేపు బతకనండి, మళ్ళీ మరుసటి బతుకుతామంటాం కాదు. ఎవ్రీడే మనం బతకాలి కదండి. ఆ బ్రతుకు ఎవరి కొరకు? దేవుని కొరకు. కాబట్టి బ్రతుకు గోడు వారు ఎవరైనా ఉంటే అనేక దినాలు ఉంటే చెడ్డ మాటలు పలకకుండా, చెడ్డ మాటలు దాన్ని చాడీలు రాసుకున్నాను అంతేకాని చెడ్డ మాటలా చాడీలు మంచి మాటలా పలకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను ఏం చేయాలండి? కాచుకోవాలి. అవన్నీ దేవుడు చేసేయాలట. అదే అందులో ప్రార్థన. ఎంత నాలుకని అధీనం చేసుకున్న సిస్టర్ ఏమిటో ఇది ఉరుకురికి పడుతుందట, ఒకటే వచ్చేస్తుంది, నాలుక ముందుకు వచ్చేస్తుందట. అవును, ఒక భక్తుడు చెప్పాడు, ఆ నాలుక అలా వచ్చేది ఎవరికట తెలుసా అండి? జంతువులు ఎవరికి చెప్పండి?
పాముకి వచ్చేస్తుంటుంది. ఎంత పట్టి లోపల పెట్టినా క్లిప్పు పెట్టినా వచ్చేస్తాయి మాటలు. అనుకోకుండా వచ్చింది లేదు, అనుకోకుండా రాలేదు కదండి. మాట్లాడంటే అదుపు తప్పుతారు. ఎందుకంటే పరిశుద్ధాత్మ అభిషేకంలో, అధికారంలో, ఆయన ఆధిపత్యంలో మనం ఉన్నప్పుడు ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ అంటే మన బాడీ, సోల్, మైండ్ ఆయన కంట్రోల్ చేసుకున్నాడు కదండి. కానీ చెడ్డమాట. నాలుగో చూ నాలుగో పాయింట్ నష్టాలు. మన కలిగే నష్టాలు, దేవుని సన్నిధిని స్థానం ఉండదు, ప్రార్థన వినబడ్డం, మనం ఆశీర్వాదాలు అందుకోలేము, మేలులు పొందుకోలేము ఈ ఈ ఈ లోకంలో, ఈ భూమి మీద. నాలుగోది, ఒకవేళ భూమి మీద నువ్వు తప్పించుకున్నా, వినండి బాగా, ఒకవేళ నువ్వు భూమి మీద తప్పించుకున్నా విమర్శన దినమందు తీర్పు తీర్చబడతావు. మీతో చెప్పినదనగా, స్త్రీలమైన మనతో యేసు ప్రభు చెప్పినది ఏమనగా, ఏమంటండి, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గురించి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టియే నీ మాటలను బట్టి నీతిమంతుడు అని తీర్పు నందుదువు, నీ మాటలను బట్టియే అపరాధం అని తీర్పు. మరి మాటలు అంటే ఒకటి మాటలే కదా, మాటలు ఏం చేస్తాయి? క్రియ చేస్తాయి. ఎంత గాయాలు చేసేది మాటలే కదండి. మనుషులు చంపేటట్టు మాట్లాడేది చాడీలు మాటలే. మీకు తెలియదండి, తెలియదండి ప్రియులారా. అనేక మంది జీవితాలు నేను విని కన్నీరు కార్చాను, వేదన, వాళ్ళతో గంటల గంటలు కౌన్సిల్. మేము ఎందుకు బతకాలంటున్నారండి? ఏం చేయమంటారు? ఎవరు ఆదరించలేరమ్మా. ఏ మనుషులు కూడా మనల్ని ఆదరించరు. మనుషులు ఒకవేళ మనల్ని గాయాలు చేసి చేయొచ్చు, కానీ దేవుడే మనల్ని దాని గాయాన్ని కట్టేవాడు దేవుడే. కాబట్టి దేవుడితో నీకు ఇంటిమేసి ఉంటే ఒకవేళ ఈ గాయం వెనకాతల, ఈ చాడీలు వెనకాతల దేవుడే ఆ దారి గుండా వెళ్ళాడు కాబట్టి ఆయన ఒక్కడే సమర్థుడు నిన్ను అది ఓదార్చడానికి. అంతేకాదు చాడీలు చెప్పడం వల్ల ఇతరులకి ఎంత నష్టాలో చూసాం, అంతేకాదు మనకెంత నష్టాలో చూసుకున్నాం. అయితే మరి ఎందుకు ఈ చాడీలు మనం ఆపుకోవడానికి అవకాశం ఉందా? ఉందండి. మందు ఉంటుంది కదా, జబ్బు వచ్చిన తర్వాత మందు ఉండదండి. ఆ మందు వేసుకోకపోతేనే జబ్బు ఎక్కువైపోతుంది. జబ్బు ఎక్కువైపోయి కొన్నిసార్లు ఏమవుతుంది, అవయవం కూడా తీసేయవలసి వస్తుంది. అయితే మరి ఏం చేయాలంటే ఈ నాలుకని మనం వేరే రీతిగా దీన్ని టర్న్ చేయాలి. You turn కదండి, you turn అన్నట్టుగా మన నాలుకని కూడా త్రిప్పాలి. ఎవరి వైపు? కొన్ని విషయాలు చెప్పాడండి. మత్తయి సువార్త ఐదు ముప్పై ఏడు ఒక మాట ఉంది, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. విస్తారమైన మాటలు ఏమొస్తే వచ్చేస్తుంది మధ్యలో, అది గొడవ. మనం మాట్లాడవచ్చు నిజంగా అట్లాగే విస్తారంగా మాట్లాడినా నువ్వు క్షేమకరమైన దీవెనకరం మాట్లాడుతూ మాట్లాడు గంట, నేను బాగా మాట్లాడతాను, గంట అయినా మాట్లాడతాను, పది నిమిషాలు మాట్లాడతాను. అయితే ఏం మాట్లాడాలి అందులో? అవునంటే అవును, కాదంటే కాదు. దేవుని మహిమపరిచే మాట. ప్రతి విషయంలో కూడా దేవునికి మహిమ ఉంది. ఇందాక చూసినట్టుగా ఇతరులకి దీవెన ఉందా, దీనివల్ల నాకు క్షేమం. ఎందుకు క్షేమం లేకపోతే మరి పనిష్మెంట్ మనకు వస్తుంది. ప్రతి మాటకి ఏముంది? కాబట్టి ఎంత జాగ్రత్తగా మన మాటలు ఉపయోగించాలి. కాబట్టి నీ మాట ఇది కూడా ప్రభు చెప్పాడండి బాబు, చాలా ఎంత జాగ్రత్తగా ఆలోచించాలి. రెండో చూడండి, పన్నెండు రోమ పన్నెండు పన్నెండులో ఉంది, ప్రార్థనలందు పట్టుదల కలిగి ఉండాలంటే ఇదేంతో ఈ నాలుకతో. ఈ నాలుకని దేనికి యూజ్ చేయాలి? ప్రార్థన చేసుకోండి. ఎందుకు ఇతరుల మీద మనకు టైం ఏది? మూడోది ఎఫెసీ ఆరు పద్దెనిమిదిలో ఉందండి, సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో మీ నోటితో విజ్ఞాపనము చేయండి. ఏ దేంతో చేస్తాను విజ్ఞాపన? ప్రియులారా, విజ్ఞాపన రిక్వెస్ట్లు మీరు తీసుకోండి ప్రియులారా. ఈ సంఘానికి అవతల నిజంగా టీవీ మినిస్టర్ వచ్చిన తర్వాత మాకు తెలిసింది ఎంత మంది ఎన్ని అవస్థల్లో ఉన్నారో చూసినప్పుడు అంత విజన్ ఇచ్చాడు. ఎక్కడెక్కడ వాళ్ళు ఎన్ని ఎన్ని సమస్యలతో ఉన్నప్పుడు ఆ విజ్ఞాపన ముందు పెట్టుకున్నప్పుడు కన్నీరు రాగదండి, భోజనం తినబుద్దేది. కాబట్టి మేమైతే అనుకున్న ఈ టంగుని దేవునికే ప్రతిష్ఠించాం. హల్లెలూయా. వీలైనంత వరకు క్షేమకరము, దీవెనకరము, మహిమకరంగా దేవుని కొరకు వాడాలనుకుంటున్నాను. నాలుగో చూడండి, కొలసి మూడు పదహారు అండి. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతో ఒకరిని ఒకరు బోధించు. మన పాటలు పాడాలని ఎంత చక్కగా పాడతారు కదా సిస్టర్స్, ఇప్పుడే పాట పాడతారు, అప్పుడే చాడీలు ఎలా చెప్తారండి. ఇదే నాలుకని చూడండి ఎన్ని రీతులుగా చేయొచ్చు దేవుని వాక్యం చెప్తుంది కదండి. ఏంటన్నా పాటలు కీర్తనతో దేవుని స్తుతించగల ఈ కీర్తనలు పాటలతో పద్యాలతో బోధించుకోవచ్చటండి. అవును, ఒక్కొక్కసారి మన పాటే సాక్ష్యము. కొన్నిసార్లు సాక్ష్యం చెప్తాం కానీ కొన్నిసార్లు పాటల ద్వారా నేను ఎంత మారానో. ప్రభులకు రాకముందు నేను హిందూగా ఉన్నప్పుడు నడిపించు నా నావ అనే పాట నన్ను ఎంతగానో కదిలించింది. అబ్బా, నావని నడిపించే దేవుడు ఉన్నాడని నేను తెలుసుకున్నాను. పాట ద్వారా రావచ్చు, కొన్నిసార్లు సాక్ష్యాల ద్వారా, కొన్నిసార్లు అనేక రీతులుగా ఈ స్త్రీల యొక్క మంచి గొంతు ఇచ్చాడు, మంచి టాలెంట్స్ ఇచ్చాడు, దాన్ని ఆ రీతిగా వాడించవచ్చు. తర్వాత ఒకటి దశలోనికి ఐదు పదహారు ఏమండి, పాటలు పాడాలి, విజ్ఞాపన చేయాలి, ప్రార్థన చేయాలి. మన మాట అవునంటే అవును కదండి. ఇంకొక మాట చెప్తున్నాను, ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతాస్తుతులు ప్రియులారా మీరు నమ్మండి, ఇంట్లో నేను ఉన్నప్పుడు ప్రతి విషయాన్ని బట్టి నేను టచ్ చేస్తూ ప్రభుతో మాట్లాడుకుంటాను. ఈ నాలుగు నా రీతిగా స్తుతులు చెల్లించండి. స్తుతి ఆరాధన మీరు ఎంతసేపు చేస్తున్నారు మీకు ఐటెంలో? ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు కాదండి. మన జీవితంలో గత సంవత్సరాలన్నీ ఆలోచిస్తే ఎన్ని సంవత్సరాలు ఎన్ని మేలు ఉన్నాయండి.
ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. తలలు వంచి కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, ఇదిగో నాయన మాటల ద్వారా నాయన ఎంత భయంకరమైన పాపాన్ని విశ్వాసులు అంటున్నవారు, దేవుని సేవకులు అంటున్నవారు, మరి సహోదరి సహోదరులు సంఘంలో ఉంటున్నవారు, మరి అనేక సంవత్సరములు నీతో సహవాసం చేస్తున్నవారు సైతం నాయన ఈ నాలుక విషయంలో తప్పిపోతున్నారు ప్రభా. దేవా సహాయం చేయండి, దేవా దర్శించండి తండ్రి. వర్తమానం విన్న బిడ్డలు అనేక మంది జీవితాలను నాయన వారి జీవితాన్ని వారు కట్టుకోవడానికి, ఇతర జీవితాన్ని కట్టడానికి నాలుకను ఉపయోగించడానికి సహాయం చేయండి. అవును, గతంలో ఒకవేళ ఈ నాలుక ద్వారా ఇతరులకు నరకాన్ని చూపించారేమో ప్రభా, మరి ఇట్లాంటి చిచ్చు పెట్టే నాలుక మన నరకం ద్వారా చిచ్చు పెట్టబడుతుందని చెప్తున్నారు, నరకంలో ఉన్న అగ్ని ద్వారా కాల్చబడుతుందని చెప్తున్నారు. వద్దు ప్రభా, అట్లాగా ఏ ఒక్కరిని నువ్వు నరకానికి పంపించడానికి లోకంలోకి రాలేదు ప్రభా. ఈ నాలుకను సాధు చేయటానికి మా జీవితాలను నాయన మీరు మాకు ప్రభువులుగా ఉండి ప్రభా మమ్మల్ని నాయన మీరు మంచి మార్గంలో నడపడానికి మీరు సహాయం చేస్తున్నారు. ఏ సహోదరి సహోదరుడు నాయన ఈ విషయంలో ఒప్పుకుంటున్నారో నాయన, చిన్న బిడ్డలు, యవనస్తులు ఎవరైతే వర్తమానం వింటున్నారో మాటలు మాటలు మాటల ద్వారా దినమంతటా మాటల ద్వారా ఎట్లా విస్తారమైన దోషంతో, విస్తారమైన పాపంతో నానా వారి ప్రార్థనా జీవితాన్ని కోల్పోయి వారి విజ్ఞాపనకి అర్హులు కాకుండా తండ్రి నీ సన్నిధిలో నిలవబడ్డానికే ధైర్యం లేకుండా అనేక మంది ఉన్నారు ప్రభా. వారందరినీ దర్శించండి. ఏ బిడ్డలైతే సరి చేసుకుంటున్నారో వారితో మాట్లాడండి.
ఏ ఏ జీవితాలను వారు నాశనం చేశారో, ఏ జీవితాలను వారు కఠినంగా వారు మాట్లాడారో నాయన, ఏ జీవితాలను వారు నొప్పించారో వారి దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగడానికి సహాయం చేయండి నాయన. వారిని వారు తగ్గించుకోవడానికి సహాయం చేయండి. మనుషులతో సమాధానం, మీతో సమాధానం ఈ నోటి ద్వారానే చేయాలి ప్రభు. ఈ నోటితోనే మేము యేసు ప్రభు అని ఒప్పుకున్న తర్వాత ప్రభు మీరు మా హృదయానికి వచ్చారు నాయన, మమ్మల్ని మీ కుమార్తెలుగా కుమారులుగా చేసుకున్నారు ప్రభు. నోటికి ఎంత శక్తి ఉంది ప్రభు, ఈ నోటితో మీకు ఎంత పని ఉంది నాయన. దేవా సహాయం చేయండి నాయన. ఈ నోటిని జీవితాలను కట్టడానికి కానీ జీవితాలను పడగొట్టేది కాదు నాయన ఈ నో నోరు ప్రభా. మాకు ఇచ్చిన నాలుకలు, మాకు ఇచ్చిన మాటలు, మాకు ఇచ్చిన సమస్తం ప్రభా నీ కొరకు ప్రభా సహాయం చేయండి నాయన. ఎవరెవరైతే అట్టి రీతిగా సమర్పించుకుంటున్నారో నాయన వారి నాలుకని నాయన మీకు ప్రతిష్ఠించడానికి సహాయం చేయండి. వారి నోటిని మీ కొరకు వాడడానికి సహాయం చేయండి. బలంగా వారిని తాకి వారి పశ్చాత్తాపంతో నాయన వారిని వారిని పరిశీలన చేసుకుని నీకు సమర్పించుకున్న సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.